ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పోలింగ్ సరళి అయితే కొనసాగుతుంది. పోలింగ్ సరళి మాత్రం ఆ సరళి నార్మల్ గా ఉందా, ఏ విధంగా ఉంది, ఎలా ఉండబోతుంది, తెలంగాణలో రాజకీయ పరిస్థితులు మారబోతున్నాయంటే అవునని సంకేతం అయితే స్పష్టంగా కనబడుతుంది. రాష్ట్ర రాజకీయాలలో సంచలనాలకు తెరతీసే కార్యక్రమం అయితే ఉండబోతుంది. దానికి సంబంధించిన ప్రధానమైన అప్డేట్ కూడా మీ అందరికీ చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. ఖచ్చితంగా మీరు ఓటు వేయాల్సిందే. ఈ తెలంగాణ రాష్ట్రం యొక్క భవిష్యత్తు మారాలన్నా, ఈ తెలంగాణ ప్రాంత బిడ్డల తలరాత మారాలన్నా కేవలం అది మీ చేతిలో మాత్రమే ఉంది. కాబట్టి తెలంగాణ బిడ్డలారా దయచేసి ఆలోచించండి. తెలంగాణలో జరుగుతున్న పోలింగ్ సరళి ఏ విధంగా ఉంది ఒకసారి అయితే మీ అందరికీ చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. రైట్, ఇప్పటి వరకు అత్యధికంగా కూడా జహీరాబాద్ లో 50.71% అయితే ఓటు ఏది ఓటింగ్ సరళి అయితే కొనసాగుతుంది. ఓటర్ మహాశైలు అక్కడ తమ యొక్క ఓటునైతే వినియోగించుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. ఇక అత్యల్పంగా కూడా హైదరాబాద్ లో 19.37%గానైతే కొనసాగుతుంది. ఇక మధ్యాహ్నం 1 గంట వరకు 40.38% పోలింగ్ అయితే నమోదైంది. పూర్తి స్థాయిలో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటి వరకు చెప్తున్నా, ప్రతి పార్టీ కార్యకర్త కాదు, తెలంగాణలో ఉన్న ప్రతి ఓటర్కి చెప్తా ఉన్నా, హైదరాబాద్, నల్గొండ, వరంగల్, ఖమ్మం, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ అన్ని జిల్లాలు, ఉమ్మడి 10 జిల్లాలకు సంబంధించిన ప్రతి ఒక్కరూ కూడా మీ ఓటు హక్కును మీరు వినియోగించుకోవాలి. ఈ తెలంగాణ యొక్క రాష్ట్ర భవిష్యత్తును మార్చేది కేవలం యువత మాత్రమే, ఓటర్స్ మాత్రమే. దయచేసి ఆలోచించండి. ఈ తెలంగాణలో నిరుద్యోగులు ఎంత శాతం ఉన్నారు? 40 లక్షల మంది ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తు ఎట్లున్నది? 5 నెలల పరిపాలన ఎట్లుంది? ఎన్నికల కోడ్ ఎవరు ఉల్లంఘించారు? ఎందుకు ఎన్నికల కోడ్కు సంబంధించి ఇప్పటి వరకు ఎందుకు